యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
దేవుడు దేవుడు మనకు కాపరిగా ఉంటే, యెహోవా నా కాపరి. యేసయ్య అంటారు, నేను గొర్రెల కొరకు ప్రాణము పెట్టుటకు వచ్చిన, నేను మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచున్నా. అయితే కాపరిగా ఉన్నటువంటి యేసు ప్రభువారు మన కొరకు వచ్చినారు. ఇంకా కొంత వెనుకకు పోతే, ఇశ్రాయేలు కాపరులారా, మీరు గొర్రెల గురించి మీరు ఆలోచించట్లేదు.
గొర్రెలు చెదిరిపోతా ఉన్నాయి, గొర్రెలు బలహీనపరచబడతా ఉన్నాయి, గొర్రెలకు పచ్చిక వేయట్లేదు, గొర్రెలకు దాహము మీరు తీర్చట్లేదు. అందుకని మీరు మీ జీవితం మీరు జీవించండి, నా గొర్రెలను నేనే చూసుకుంటాను అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని దేవుడు మనకు కాపరిగా ఉంటే, దేవుడు మనకు కాపరిగా ఉంటే మొదటిది లేమి కలుగదు. లేమి దేవుడు మనకి కాపరిగా ఉంటే లేమి కలగదు. తర్వాత పచ్చిక గల చోట్ల మనలను పరుండ చేస్తా. అదేంటి పచ్చిక గల చోట్ల ఎక్కడైనా మేత మేయాలంటాడు కదా, ఎందుకు పరుండ చేస్తున్నాడు అంటే దానికి అర్థం చేసుకోవాలి. పచ్చిక అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఫలించుట. గొర్రెలకైతే పచ్చిక బయలల్లో పరుండ చేస్తూ ఉన్నాడు. అంటే ఆహారము కొరత లేకుండా కాపరి తన గొర్రెలను అలా చూసుకుంటున్నాడు. అదే కాపరి అయినటువంటి యేసు ప్రభువారు మనలను ఫలింపచేయలాగా చేస్తున్నాడు, కోరుతూ ఉన్నాడు. మరి ఆ కాపరి ఆనాడు యెహోవాగా ఉన్నటువంటి కాపరి, మీరు నా గొర్రెలను మీరు చూసుకోవట్లేదు గనక నేను నా గొర్రెలను నేనే చూసుకుంటాను, వారి బాగోగులు నేనే చూసుకుంటారు, వారి బలహీనతలు ఏవై ఉన్నాయో నాకు తెలుసు, నేను చూసుకుంటాను. ఒకవేళ అవి అనారోగ్యంగా ఉంటే నేను వారిని బాగు చేస్తాను, స్వస్థపరుస్తాను. మీరు నా కాపరులు చెదరగొట్టి ఉన్నారు దేవుడు అంటున్నాడు. అందుకని యెహోవా సారీ యేసు ప్రభు వారు ఈ లోకానికి కాపరిగా వచ్చాడు. దేవునికి స్తుతి కలుగును గాక. కాపరి అనేవాడు తన సొంత సొంత యజమానుడిగా వ్యవహరిస్తే, సొంత యజమానుడుగా గొర్రెలను మేపుతే ప్రాణాలు సహితము లెక్క చేయకుండా గొర్రెలను కాపాడుతాడు. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు ప్రభు ఈ లోకానికి కాపరిగా వచ్చినాడు. నేను గొర్రెల కొరకు ప్రాణం పెట్టుటకు వచ్చిన, నేను మంచి కాపరిని. ఆ కాపరి మనతో ఉంటే లేమి లేమి ఉండదు. తర్వాత పచ్చిక చోట్ల పచ్చిక చోట్ల మనల్ని పరుండ చేస్తాడు. దాని అర్థం ఆశీర్వదిస్తారు, దేవునికి స్తుతి కలుగునుగాక. దీవిస్తారు, దేవునికి స్తుతి కలుగునగాక. వర్ధిల్ల చేస్తాడు, దేవునికి స్తుతి కలుగునగాక. ఫలింపజేస్తాడు, దేవునికి స్తుతి కలుగునగాక. అంటే కాపరి యొక్క కాపరి యొక్క మాటలు వినాలి, కాపరి యొక్క ఆధీనములో ఉండాలి.
కాపరి యొక్క ఆధీనములో ఉంటే, ఆ దొడ్డెలో ఉంటే కాపరి చూసుకుంటాడు, కాపరి చూసుకుంటాడు. అనగా దొడ్డే, గొర్రెలకు దొడ్డే అనగా సంఘం. సంఘం చెబుతున్నటువంటి వాడు కాపరి, మన అందరికీ ప్రధాన కాపరి. దేవునికి స్తుతి కలుగును గాక. సంఘాన్ని కాయవాడు సేవకుడు కాపరిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. మనలందరినీ కాయువాడు ప్రధాన కాపరి, ఆయనే నజరేయుడని యేసు. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని మనము చేయవలసింది ఏంది అంటే కాపరి యొక్క ఆధీనంలో ఉండాలి. ఆయన కాపరిగా ఉంటే లేమి అనేది ఉండదు. అందుకని మనము కాపరి యొక్క అడుగు జాడల్లో మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోహాను సువార్త పది పదకొండులో చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టునన్న మాట మనకు కనపడతా ఉంటది. ఇంకా మనం చూస్తున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యంలో, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యములో, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదికి వాటిని వాటిని కనుగొంటిని కనుగొందును. చూడండి, నా గొర్రెలు నా స్వరమును వింటాయి. దేవునికి స్తుతి కలుగును గాక. నా గొర్రెలు నా స్వరమును వింటాయి. ఆలోచించండి బాగా. ముగ్గురు కాపర్లు ఉన్నప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ వాళ్ళు దాన్ని పోగు చేసి రాత్రి అక్కడ ఉన్నప్పుడు, ఒకవేళ ఎంత గుంపులో ఉన్నా సరే ఒక్కొక్క కాపరికి ఒక్కొక్క వాడుక, ఒక్కొక్క శబ్దము చేస్తారు గొర్రెలను బట్టి. ఏమని శబ్దం చేస్తారంటే, ఒక్కొక్కరు విజులతో విజులతో వేసి వాటన్నిటిని ఇతను మళ్ళించుకుంటారు. అర్థమవుతుందన్నమాట. ఆలకించండి కొన్ని నిమిషాలే, కొన్ని నిమిషాలు. దేవుడు మనకి కాపరిగా ఉంటే కలిగే లాభాలు, కలిగే ఆశీర్వాదాలు ఈ కీర్తన గ్రంథంలో మనం చూడబోతా ఉన్నాం. అందుకని ఆ గొర్రెలు వేరే దొడ్డిలో పోయిన తర్వాత ఈ కాపరి ఏం చేస్తాడంటే ఒక శబ్దాన్ని చేస్తాడు.
ఆ శబ్దాలు మనకైతే రావనుకో, మామూలుగా ఇలాంటి ఏదో ఒక శబ్దం చేస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా. అప్పుడు ఏమైందంటే ఆ గొర్రెలు తన యజమానుడు లేదా కాపరి యొక్క స్వరాన్ని విని ఎక్కడ ఉన్నా సరే ఈ గుంపులోకి చేరిపోతాయి, ఈ గుంపులో చేరిపోతాయి. అటు ఇంకో కాపరి అలాగే ఏదో శబ్దం చేసిన తర్వాత మర వాటి వాటికి పోతాయి, అలాగే వాటి వాటికి పోతాయి. అంటే మనము క్రీస్తు అన్న సంఘం అనే దొడ్డిలో ఒకవేళ చెదిరిపోతే దేవుడు పిలుస్తూ ఉన్నాడు ఒక స్వరముతో, నా గొర్రెలు నా స్వరమును వింటాయి. అందుకని ఈ దినమున ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నా గొర్రెలను నేనే కనుగొంటాను, నా గొర్రెలను నేనే చూసుకుంటాను. అందుకని మీరు మీరు నా గొర్రెల జోలికి మీరు రావద్దండి. ఇప్పుడు చెప్పువాడు కాదు, మనకి ప్రధాన కాపరిగా ఉన్నటువంటి వాని వైపు మనం చూడాలి, ఆ కాపరి వైపు మనం చూడాలి, ఈ కాపరుల తట్టు కాదు. ఈ కాపరిలో ఆపద వచ్చినప్పుడు దరికి రారు, శత్రువు మీదకి వచ్చినప్పుడు దరికి రారు. ఆ కాపరి ఆ కాపరి ఆపద వచ్చినప్పుడు పిలువగానే హత్తున ఉంటాడు, అడగంగానే అక్కర్లు తీరుస్తూ ఉంటాడు, అడగంగానే సహాయం చేస్తాడు. ఆపత్కాలములో నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తా. ఆయన కాపరిగా ఉండాలి. సంఘాన్ని కాయవారు మేమైతే మనలను కాయవాడు ప్రధాన కాపరి. ఆయన మనకు కాపరిగా ఉండాలి. అందుకని భక్తుడు, నేనే నా గొర్రెలను ఇంత బాగు చూసుకుంటున్నానే, మరి నాకు ఆయన కాపరిగా ఉంటే నన్ను ఎంత ఇంకెంతో బాగు చూసుకుంటాడు, నా ఆలనా పాలన చూసుకుంటాడు కదా, నా బాగోగులు చూసుకుంటాడు కదా, అరే నా కొరకు ఆయన ధ్యాస ఉంచుతాడు కదా నా మీద అనేసి ఈ కీర్తన రాస్తా ఉన్నాడు. అయితే ఈ కీర్తనలో ఆయన నాకు కాపరిగా ఉంటే లేమి ఉండదు, ఆయన నాకు కాపరిగా ఉంటే పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేస్తాడు. ఇది మన ఆత్మ జీవితానికి వస్తే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములతో మనల్ని దీవిస్తాడు, ఫలింపచేస్తాడు. కానీ గొర్రెలకు వచ్చేసరికి పచ్చక బిళ్ళు అక్కడ పరుండ చేస్తే ఆహారం అనేది కొదవ లేకుండా దేవుడు చేస్తాడు. అయితే శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు. ఆయన కాపరిగా ఉండి ఆ కాపరి యొక్క స్వరాన్ని మనం విని ఆ మార్గములో వెళ్ళినట్లయితే, ఆ కాపరి యొక్క ఆధీనములో ఉంటే పచ్చిక పచ్చుక చోట్ల పరుండ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తాడు. తర్వాత ప్రాణానికి సేద తీరుస్తాడు, విశ్రాంతిని కలుగజేస్తాడు, నెమ్మదిని కలుగజేస్తాడు, ఆదరణగా ఆదరణ కలుగజేస్తాడు, ఆశ్రయపురములో దాస్తాడు. ఏ కీడు చేటు దరికి రాకుండా నేను మిమ్మలను ఆపత్కాలములో పర్ణశాలలో మిమ్మల్ని నేను దాస్తాను అంటున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ క్రొత్త సంవత్సరంలో దేవుడిని మనము కాపరగా ఊహించుకుంటే, కాపరగా మనం స్వీకరిస్తే దేవుడు ఆశ్రయపురములో మనల్ని దాస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మనకి కాపరగా లేడు అంటే ఇవన్నీ ఆశీర్వాదాలకు మనము దూరం అవుతాం. ఆయన కాపరిగా ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు దేవుడు ఇస్తారో చూడండి. మరి స్వీకరించే మనసు మనకు కావాలి. నీవు నాకు కాపరిగా ఉంటే ఇన్ని లాభాలు ప్రభు, ఇన్ని ఆశీర్వాదాలు నాకు ఇస్తున్నావు ప్రభు అని ఆయన సొంత కాపరిగా ఆయన అంటున్నారు కదా, నేను నేను గొర్రెల కొరకు వచ్చినాను, గొర్రెలకు ప్రాణం పెట్టుటకు నేను వచ్చినాను. మంచి కాపరిని, మంచి కాపరిని, గొర్రెల కొరకు ప్రాణము పెట్టుటకు కూడా నేను వెనకాడను. జీతగాడు జీతం కొరకు పని చేస్తాడు. యజమానుడు యజమానుడు ప్రాణాలు సహితము లెక్క చేయకుండా తోడేలు వచ్చిన, సింహాలు వచ్చిన, ఎలుగుబంటలు వచ్చిన, మరి కొదమ సింహాలు వచ్చిన, కొండ చిలువలు వచ్చిన ప్రాణాలు సహితము లెక్క చేయకుండా గొర్రెను రక్షించుటకు యజమానుడైనటువంటి కాపరి ముందుకు వెళతాడు. ఆ కాపరి మన యేసయ్య. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ కాపరి వైపు మనం చూడాలి, మనుషుల వైపు కాదు. ఆ కాపరి వైపు చూస్తూ మనం వెళితే ఆశీర్వాదాలతో నింపుతాడు. లేదు అంటే లేదు అంటే హీన స్థితిని, దీన స్థితిని మనం పొందుకుంటాం. ఆయన దయచేయలే కానీ మనం పొందుకుంటాం. అందుకని ఆయన ముందుకంటారు, నా ప్రాణాన్ని సేద తీరుస్తూ ఉన్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఎందుకంటే నీ దుడ్డ కర్రయు నీ దండము నన్ను ఆదరిస్తా ఉంది. ఈ మాట మనం గమనించాలి. గాఢాంధకారపు లోయ. ఇలాగ కొందరు భక్తులు దీన్ని ఈ మాటకు వచ్చేసరికి కొంచెం ప్రస్తావిస్తూ ఉంటారు. చాలా ముచ్చటేస్తారు నాకు ఆ మాట. ఎందుకంటే దావీదు గారట అన్నీ కూడా మన మన భాషలో చెప్పాలంటే తొంభై తొమ్మిది గొర్రెలను దొడ్డిలో పెట్టినాడు. ఒక గొర్రె మాత్రం తప్పిపోయింది.
ఒక గొర్రె తప్పిపోతే మరి సొంత కాపరి వదిలేస్తాడా? వదిలేయడు. ఆ ఒక్క గొర్రె కోసము ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఎక్కడైతే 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 తిరిగాడో అంత కూడా తప్పిపోయిన గొర్రె కొరకు తపిస్తూ ఆర్భాటిస్తూ ఆయన వేదన పడిపోతూ, ఆ గొర్రె ఎక్కడ పోయిందిరా బాబు, వంద గొర్రెలు ఉండాలి కదా, తొంభై తొమ్మిది ఉన్నాయి, ఎక్కడ పోయినరా బాబు అని అర్ధరాత్రి వేళ ఆయన ఉదయకాలం మొదలుకొని చీకట పడేంత వరకు ఎక్కడెక్కడైతే తిరిగా తిప్పాడో ఆ గొర్రెలని రాత్రి వేళ అదంతా కూడా సంచారం చేస్తూ ఉన్నాడు, సంచారం చేస్తూ ఉన్నాడు. తన తన స్వరములతో పిలుస్తూ ఉన్నాడు. ఆ చోటుకి వెళుతున్నాడు, స్వరంతో పిలుస్తున్నాడు, లేదు. ఇంకో చోటుకి వెళుతున్నాడు, ఇంకొక స్వరంతో పిలుస్తు అదే స్వరంతో పిలుస్తున్నాడు, లేదు. ఇంకొక చోటుకి వెళుతున్నాడు, స్వరంతో పిలుస్తున్నాడు, లేదు. కాటిక చీకటిలో గొర్రె ముళ్ళ ముళ్ళ పొదలలో చిక్కుకుపోయింది. గాఢాంధకారపు లోయలలో ఆ గొర్రె పిల్ల ముళ్ళ కంపలల్లో చిక్కుకొని పోయింది. చిక్కుకొని పోతే పోతా ఉన్నాడు, పోతా ఉన్నాడు, స్వరము వినిపిస్తా ఉన్నాడు. అది ఎక్కడో దూరంగా ఉంది, వినబడలేదు. కాస్త అదే పోతా ఉన్నాడు, వినబడలేదు. కాస్త ముందు పోతున్నాడు. స్వరము వినగానే స్వరము వినగానే ఆ గొర్రె శబ్దం చేసింది. దేవునికి స్తుతి కలుగునగాక. శబ్దం చేస్తే అప్పుడు ఆయన ప్రాణము నెమ్మదినిచ్చింది. రా బాబు, నా గొర్రె ఇక్కడే ఉంది, కానీ దానికి ఏమైంది ఏమైంది అని ఆ గాఢాంధ చీకటి వేరు, అంధకారం వేరు, గాఢాంధకారం వేరు. చీకటి ఇప్పుడు లైట్లు ఆఫ్ చేస్తే ఒక రకంగా చీకటి ఉంటుంది. గాఢాంధకారం దీనికి మించిన కొంత ఎక్కువ చీకటి. చీకటి, అంధకారము, గాఢాంధకారం. చీకటి తర్వాత అంధకారము, అంధకార తర్వాత గాఢాంధకారం, ఏమి కనపడదు, కటిక చీకటి. ఒక గుహలో వెళ్తా ఉన్నాడు ఆయన. గుహలో వెళ్తా ఉన్నాడు. వెళుతూ ఉంటే శబ్దం చేస్తూ ఉన్నాడు, శబ్దం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఒక గొర్రెని విడిచిపెట్టొచ్చుగా. ఒక గొర్రె పోన్లే, నాకెందుకు అసలు తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కదా, ఒక సంవత్సరం అయితే తర్వాత అవే ఈనుతాయి, మరి నాకెందుకు ఆ గొర్రె కొరకు నా ప్రాణం తెగించి నేనెందుకు పోవాలా నా ప్రాణం మీద తెచ్చుకోవడానికి అని వదిలేలా వదిలేలా ఆ గొర్రె కొరకు వెళ్ళాడు. ఎందుకంటే సొంత గొర్రె యజమానుడు కదా, యజమానుడే కాపరిగా ఉన్నాడు కదా. అందుకని పోయి ఆ గాఢాంధకారపు లోయలో పోతా ఉన్నాడు, పోతా ఉన్నాడు. పోయి శబ్దం చేస్తూ ఉన్నాడు. ఆ గొర్రెకి స్వరము వినింది. ఆ గొర్రె స్వరము కూడా కాపరి విన్నాడు. దగ్గర పోతా ఉన్నాడు. పోతే దాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటారు, దేవుడు అంటారు, రే బాబు, గాఢాంధకారపు లోయలో ఇంత కటిక చీకటిలో ఈ అర్ధరాత్రపు వేళ నువ్వు ఇక్కడ సంచారం చేస్తున్నావే నీ గొర్రె కొరకు, నీకు భయమేదా? నీకు భయమేదా? నువ్వు భయపడవా? నేను భయపడనండి. దేనికి నేను భయపడనండి? దేనికిరా? నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాము తీర్చిన వెంబడించిన బండవు నీవే నా, నీవే నా. హల్లెలూయా. నువ్వు నాకుండే నాకు భయం ఎందుకంటే బలవారే మీరు కాదురా. అర్ధరాత్రి వెళ్ళొచ్చు, ఏదో పాము ఎలుగుబంటు నీ మీద దాడి చేస్తే చేయవండి, మీరు నాకు ముందుగా ఉన్నారు, అదే నా ధైర్యము. నీ నేను నా గొర్రె కొరకు ఎంత తప్పించి లోయలో, గాఢాంధకారపు లోయలో సంచరిస్తూ నా గొర్రె కొరకు తప్పించిపోయానో, నా కొరకు కూడా నువ్వు వస్తావని నాకు తెలుసు. నా కొరకు కూడా నువ్వు వస్తావని నాకు తెలుసండి. అందుకని అందుకని నాకు భయము లేదు. అందుకని మనకు దేవుడు కాపరిగా ఉంటే గాఢాంధకారపు లోయలో మనము సంచరించినా దేనికి భయపడము. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మనకు కాపరిగా ఉంటే కటిక చీకటిలో మనము సంచరించిన ఏ అపాయము దరిదాపులకు రాకుండా ఆయన దుడ్డు కర్ర రాజదండలు మనలను ఆదుకుంటది. దేవునికి స్తుతి కలుగును గాక. శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కానీ ఒకటి అవన్నీ మాట్లాడుతూ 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 వచ్చేసరికి ఒక తీర్మానం చేసుకుంటున్నాడు. ఒక తీర్మానం చేసుకుంటున్నాడు. ఏ తీర్మానం అదంటే, అయ్యా పచ్చిక గల చోట నన్ను పరుండ చేశావు ఒకటి, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించినావు, నా ప్రాణమునకు సేద తీర్చినావు, నీ నామాను బట్టి నీతి మార్గంలో నడిపించుచున్నావు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయం నేను భయపడి, ఎందుకంటే నువ్వు నాకున్నావు కాబట్టి, నీవు నాకు తోడే ఉన్నావు కాబట్టి, నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది కాబట్టి నేను భయపడను. నా శత్రువులు ఎదుట నువ్వు నాకు భోజనము సిద్ధపరుస్తున్నావు. అవమానములను నాట్యముగా మార్చగలిగిన దేవుడు నువ్వు ఉన్నావు, నాకెందుకంటే దిగులు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లు నువ్వు చేస్తున్నావు. మరి ఇంత చేసిన నీకు, నా మాట ఆలకించాలి, ఇంత చేసిన నేను నీకు ఏమివ్వగలను? మనం తీర్మానం చేసుకోవాలి. ఇంత వదిలేండి వదిలేండి కొంచెం నన్ను గమనిస్తే నేను ముగిస్తా, అయిపోయింది. ఇంత చేసినటువంటి నీవు మరి నేనేమి ఇవ్వగలను నీకు? ఏమి ఇవ్వాలి? ఒకవేళ దేవుడు ఇదే గొప్ప కార్యాలు ఐదు చరణాలలో చేసినటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తే మనమైతే ఏం చేస్తాం? కృతజ్ఞతగా మనమైతే ఏం చేస్తాం? ఆహారాన్ని ఇచ్చాడండి, మంచి వస్త్రాలు ఇచ్చాడండి, నిలవడానికి నీడిచ్చాడండి, కొంత కొంత సహాయం చేస్తూ ఉన్నాడు, ఆపత్కాలంలో చాటున పర్ణశాల దా ఇంత గొప్ప అద్భుత కార్యములు చేస్తూ వస్తున్నారు. మరి కృతజ్ఞతగా మనం ఏం చేస్తున్నాము అనేది ప్రశ్న. ఆనాడు ఆయన ప్రశ్న వేసుకున్నాడు, ప్రశ్న వేసుకుని తీర్మానించుకున్నాడు. మరి మనము ఈ క్రొత్త సంవత్సరంలో ఏమని తీర్మానం చేసుకోవాలి? క్రొత్త సంవత్సరంలో మనం ఏమని తీర్మానం చేసుకోవాలి? అయితే భక్తుడు అంటారు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవునికి స్తుతి కలుగునగాక. ఎందుకు కృపాక్షేమములు వెంట వస్తే బ్రతుకు దినములట? బ్రతికి దినములన్నిటి కృపాక్షేమములు వస్తున్నాయంటే కాపరి మనకు ఉండాలి. కాపరి లేని గొర్రెలు చెదిరిపోతే ఎలా ఉంటుందో మనం కొన్ని కొన్ని శారీరకంగా గొర్రెలు, నిజమైన గొర్రెలను చూస్తే గొర్రె లేని కాపరి లేని గొర్రెలు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. ఆత్మీయ జీవితానికి వస్తే కాపరి లేని విశ్వాసులైన గొర్రెలు అక్కడికి వెళితే బాగుండుద్ది, ఇక్కడికి వెళితే ఇది బాగుండుద్ది, అక్కడ ఆత్మవరములతో నింపబడిన వాడు, ఇక్కడ అభిషేకముతో నింపబడిన వాడు, అయ్యా అక్కడికి వెళితే ఆ కాపరి నోటముడు బలమైనటువంటి వాక్యతో నన్ను దర్శిస్తాడు అని చెదిరిపోయిన మనస్తత్వం అంటే చంచలత్వం కలిగినటువంటి గొర్రెలుగా ఉన్నారు. దేవుడు అంటారు, దేవుడు అంటారు నేను గొర్రెలకు మంచి కాపరిని. ఎక్కడ ఉన్నా, ఈ సంఘానికి పోయినా దేవుడు తన కృపలో దాస్తా ఉన్నారు, కాస్తా ఉన్నారు. అందుకని నేను బ్రతుకు దినములన్నీ కృప క్షేమములు, కృప క్షేమములు నా వెంట వచ్చును, నా వెంట వచ్చును. కిందకు వచ్చేసరికి ఒక తీర్మానం, చిరకాలము చిరకాలము యెహోవా మందిరములో నేను ఉండను అన్నారా? ఉండను అని అన్నారా? ఆయన తీర్మానం చేసుకున్నాడు. నేను బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు నా వెంట వచ్చును. ఎంత నమ్మకంగా చెప్తున్నాడు ఆయన. వచ్చును అన్నాడు. అసలు వస్తాయి. ఎందుకు? కాపరి నా కాపరి, మంచి కాపరి, నా బాగోలు చూసుకునేవాడు. ఆయన కాపరిగా ఉంటే బ్రతుకు దినముట కృపాక్షేమములు నా వెంట వస్తాయి. మరి కృతజ్ఞతగా నేనేమి ఇవ్వాలి? చిరకాలము యెహోవా మందిరములు నేను నివాసము చేసేదను. ఆయన సన్నిధిలో నిత్యము సుఖములు కలవు. ఆయన సన్నిధిలో నిత్యము ఆనందము కలవు. దేవుని సన్నిధికి రావాలి. నిత్యము ఆయన సన్నిధిలో మనం ఉండాలి, నివాసము చేయాలి. నివాసం చేయాలంటే పొద్దున మొదలుకొని రాత్రి వరకు ఈడే వంట సామాన్లు తెచ్చుకొని టీలు టిఫిన్ దాన్ని ఇడే చేసి బాగా కడుపు నిండా తినేసి గొరకబట్టి నిద్రపోమని కాదు దాని అర్థం. దేవుని యొక్క సన్నిధిని ప్రతి ఆదివారమున మనం దేవుని యొక్క సన్నిధికి రావాలి. అయితే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నా కాపరి నన్ను మేపుతూ ఉన్నాడు, నా కాపరి నన్ను నడిపిస్తూ ఉన్నాడు, నా కాపరి నా బాగోగులు చూసుకుంటున్నాడని తీర్మానం చేసుకోవాలి, నమ్మాలి. ఎక్కడికి వెళ్ళినా నా దేవుడు నా కాపరి నన్ను పోషిస్తున్నాడు, నా బాగోగులు చూస్తున్నాడు అని నమ్మితే అదే ఆయన సన్నిధానంలో ఉన్నట్టు. నా సన్నిధి నీకు తోడయ్యుండును కాక అంటారు. అందుకని ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క సన్నిధి మనందరికీ వెన్నుంటి నడిపించును గాక. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కాపరిగా స్వీకరించుకుందాం. ఆయన కాపరి కాపుదలలో మనం ఉండాలి. ఆ కాపరిలో ఉంటే రక్షణ అండి, కాపుదలండి, భద్రత అండి. ఏ శత్రువు దాడి చేయకుండా కాపరి తన కౌగిట్లో దాచుకుంటాడు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మనల్ని కాపాడుతాడు, తప్పిస్తాడు. అందుకని ఆయన కాపరిగా ఉండాలని కోరుకుందాం, ఆహ్వానిద్దాం. యేసయ్యను కాపరిగా స్వీకరించుకుందాం. దేవుడు గొప్ప కార్యములు జరిగించి మన ఈ వాక్యం మన హృదయంలో ఫలింపచేయును గాక.